హాయ్, హలో, నమస్తే అందరికీ. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఒక రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసిన వాళ్ళు. ఇంకా పాతగా చూసిన వాళ్ళైతే లైక్ కొట్టండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, కామెంట్ కూడా చేయండి నేను కర్రీ చేస్తే విధానం ఎట్లా ఉంది అని చెప్పేసి. ఇక టేస్ట్ అయితే నాకు తెలిసినంత వరకే మా ఇంట్లో అందరూ మెచ్చుకుంటారు, బాగుంటుంది నేను వండిన వంటలు అని చెప్పేసి. అందుకని ఈరోజైతే కొంచెం వెరైటీగా ఎగ్ రైస్ చేద్దామని ఈ విధంగా అయితే నేను ఎగ్ రైస్ ప్రిపేర్ చేసుకుంటున్నా. సార్ చూడండి వీడియో, మీరు కూడా ట్రై చేయండి ఎట్లా వచ్చిందని చెప్పేసి. అంటే మీకు టేస్ట్ ఎట్లా కుదిరింది అని కామెంట్ చేయండి మీరు చూసిన తర్వాత, మీరు టేస్ట్ చేసిన తర్వాత. గుడ్లు ముందు ఉడకబెట్టుకొని ఇట్లా పక్కన పెట్టేసుకున్న మొత్తం పొసికే తీసి ముందు అట్లా టమాటాలు ఉల్లిగడ్డలు వేసి అది తర్వాత ఫ్రై చేస్తున్నా దాన్ని. ఇంకా ఈ మధ్య నావి వీడియోలు రాలేవు, కొంచెం దావతులు, కొంచెం నాకు వేరే పనులు ఉండి వీడియోలు తీయలేను, సారీ అండి. అల్లం ఎల్లిగడ్డ కూడా వేసిన. ఈ అల్లం ఎల్లిగడ్డ కూడా కొంచెం ఫ్రై చేయాలి. ఇంకా కొత్తిమీర, కలమాకు, పుదీనా ఇవన్నీ లేవు కాబట్టి కలమాకు ఒకటి వేసిన, ఇంకా టమాటాలు వేసిన. ఇది మొత్తం ఫ్రై చేసుకోవాలి. మొత్తం టమాటా మెత్తగా మంచిగా ఉడకాలి. సాల్ట్ మన రుచికి తగ్గంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక చెంచా పసుపు. ఇది మంచిగా ఇప్పుడు కలిపి ఒక మూత పెట్టి కొంచెం ఇది ఫ్రై చేద్దాము. నేను నైట్కి అంటే ఒక పూటకి అని చెప్పేసి తక్కువ క్వాంటిటీలో చేసిన. ఇక గుడ్లు అయితే మొత్తం 6 గుడ్లు. ఇక లోపట గుడ్డు లోపట ఎల్లో తీసేసి ఓన్లీ వైట్ కలర్ది గుడ్డు మాత్రమే నేను ఫ్రైలో వేసిన, ఎగ్ ఫ్రైడ్ రైస్లో. దీనికి ఎగ్ ఫ్రైడ్ రైస్ అనే పేరు పెట్టిన అనమాట. అంటే నేను కూడా ఇది ఒక వీడియోలో చూసిన, నేను సేమ్ వాళ్ళు ఎగ్ ఫ్రైడ్ రైసే అన్నారు కాబట్టి నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ అనే అంటున్నా. ఇది నా ఓన్ రెసిపీ ఏం కాదండి, డబ్బా ఏం కొట్టుకుంటలేదు నేను. ఇవన్నీ ఎల్లో పక్కన పడేసి ఈ వైట్ సొన్నది మొత్తం ఇట్లా కట్ చేసిన, ముక్కలు ముక్కలు కట్ చేసి మొత్తం అన్నీ మొత్తం 6 ఎగ్స్ కట్ చేసిన.
ఈ రెసిపీ అయితే 100కి 100% నేను వేరే వాళ్ళ వీడియో చూసి ట్రై చేసిన, నాకైతే మంచిగా కుదిరింది. అందుకని మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా కుదురుతుంది ఖచ్చితంగా. సేమ్ టు సేమ్ వాళ్ళు ఇదే విధంగా వేసిర్రు. ఇక టమాటా మంచిగా ఉడికింది. ఓకే, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది టమాటా. ఇప్పుడు కట్ చేసిన గుడ్లన్నీ ఇందులో వేసేసిన. ఇదంతా మంచిగా కలిపి ఇలా మళ్ళీ నేను ఒకటి పగలగొట్టిన గుడ్డు వేస్తా. ఉడకబెట్టంది పగలగొట్టిన గుడ్డు వేస్తా చూడు. నేను ఆ గుడ్డు అట్లయితే వాళ్ళు చేయలేదు, అట్లా పగలగొట్టిన గుడ్డు వాళ్ళు వేయలేదు నేను చూసిన వీడియోలో. నేనైతే ఇప్పుడు ఒక గుడ్డ పగలగొట్టేస్తున్నా. అది నాకు కొంచెం డిఫరెంట్గా చేయాలి అనుకున్నాను కాబట్టి వాళ్ళలాగానే చేయొద్దు అని నేను ఒకటి పగలగొట్టిన గుడ్డు వేసిన. కొంచెం మంచిగా అనిపించింది, టేస్ట్ అయితే మస్తుంది. ఒక్కటే గుడ్డు వేసిన నేను, 4 గుడ్లు 6 గుడ్ల ఉడకబెట్టిన గుడ్లకి ఒక గుడ్డ వేసిన పగలగొట్టి. దీన్ని ఇప్పుడు మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని మంచిగా కలుపుకుంటే ఇట్లా మంచిగా ఫ్రై అయిపోయింది అది. ఇందులో కొంచెం ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా, 3 మసాలాలు అయితే వేసిన నేను. కొంచెం కొంచెం మనం ఎంత ఎక్కువ ఎక్కువ కూడా తినలేం మనం. కారం పొడి వేసిన ఇప్పుడు గుడ్లు వేసిన తర్వాత కారం పొడి. మేము మంచి స్పైసీగా తింటాం, మంచిగా ఉంటుంది మళ్ళీ స్పైసీగా అయితే. అంటే ఈ నాన్ వెజ్కి అయితే స్పైసీనే బాగుంటుంది, లేకపోతే కౌసు స్మెల్ వస్తుందని. ఇప్పుడు ధనియా పొడి వేసిన. తర్వాత వచ్చేసి గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా. అంత అన్నంకి మొత్తం మళ్ళీ వేరే కర్రీ వేసుకోం కదా తినడానికి, అందుకే ఇవన్నీ కొంచెం స్పైసీ వేసిన అనమాట. రొట్టెకి చపాతీకి అయితే మనము స్పైసీ కొంచెం తగ్గించాలి. అన్నంలో అయితే నేను సాల్ట్ అట్లా ఏమేయను, అందుకే ఇందులోనే కరెక్ట్గా నిండుగా వేస్తాను అనమాట. ఇప్పుడు వేడి వేడి రైస్ తీసి డైరెక్ట్ వేసేసిన. ముందే పుల్లుగా చేస్తారు కదా కొందరు, అట్లా ఏం కాకుండా డైరెక్ట్ అన్నం వేసి దాంట్లో డైరెక్ట్ కలిపేసిన.
మా నలుగురికి సరిపడంత చేసిన, ఇంకొక మనిషి వచ్చినా మిగలదేమో అన్నట్లుగా. వైట్ రైస్ అయితే ఉంది. ఇంకెవరైనా వస్తే కూడా మా ఇంట్లో ఒక ముద్ద తినడానికి ఉంచాలి, మిగలాలి అని చెప్పేసి కొంచెం అన్నం ఎక్కువనే వండుతాను నేను. మిగిలితే పొద్దున్న దాన్ని ఏదైనా ఒకటి చేసుకుని తినొచ్చు. కానీ సడన్గా ఎవరైనా వస్తే తినడానికి ఉండాలి, లేదు అనొద్దు అని చెప్పేసి కొంచెం ఎక్కువగానే వండుతాను అన్నం నేను. ఇట్లా మంచిగా రైస్ అంతా ఆ ఎగ్స్లో కలిపేసిన మొత్తం కర్రీలో. ఇక ఇంతకు మించి వేరే మసాలాలు ఏమీ వేయలేను. ఈ విధంగా మసాలాలు వేస్తే ఇగో ఇట్లా వచ్చేసింది అండి రైస్ అయితే.
Egg rice.
ఇక ఇంతేనండి. ఇక ఈ విధంగా చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి గిన్నె తీసుకొచ్చి అందరు ప్లేట్లు తీసుకొని ప్లేట్లలో పెట్టుకొని తిన్నామన్నమాట. ఇప్పుడు మా ఆయన టేస్ట్ చెప్తారు. ఆయనకైతే నచ్చింది. మస్తు రోజుల నుంచి కాలుకి ఫ్రాక్చర్ అయినప్పటి నుంచి ఇంకా రైస్ కొంచెం తినలేదు ఆయన. ఈరోజు రైస్ తింటుండని చెప్పేసి నేను కొంచెం స్పెషల్ అయితే పెట్టిన. టేస్ట్ అయితే ఆయన చెప్తున్నారు, ఆయనకైతే నచ్చింది. ఫస్ట్ ఏం చేస్తావో ఏమో, అవి ఇవి వీడియోలు చేసి చూస్తావు, ఏదో ఒకటి ట్రై చేస్తావు అంటాడు. కానీ తిన్న తర్వాత మాత్రం బాగుందని చెప్తాడు. బాగలేకున్నా బాగుందని చెప్తాడేమో అనుకోకండి, నిజంగానే బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, తెలుస్తుంది మీకు కూడా అది ఎట్లా వచ్చింది టేస్ట్ అని చెప్పేసి. ఒక్కసారి ట్రై చేయండి ఇలాంటి ఫ్రై ఏదైనా సరే, ఫ్రైడ్ రైస్ కానీ కర్రీస్. ఇది కర్రీలో కూడా బాగుంటుంది, చపాతీలోకి అయితే మంచిగా ఉంటుంది, కమ్మని టేస్ట్ అండి. ఓకేనండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.